నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో ఘనంగా భక్తాంజనేయ స్వామి 32వ వార్షికోత్సవం. వంగర గ్రామంలో పీవీ జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. కేంద్రమంత్రి నితిన్ గడ్కరితో తెలంగాణ అభివృద్ధిపై చర్చించిన ఎంపీ ఈటల. మూఢనమ్మకాలను నమ్మి ప్రజలు మోసపోద్దు, అంబాల ప్రభాకర్. బురదమయంగా మారిన మల్లారెడ్డిపల్లి చల్లూరు ప్రధాన రహదారి. శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ కు ఘన నివాళులు. వీణవంక మండల కేంద్రంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వరద నీరు అంతా ఇండ్లలోకి చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వీణవంక మండలం కేంద్రంలోని 5, 6 వార్డుల్లో ఇండ్లు నీట మునిగాయి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. సర్పంచ్ల పదవీ కాలం అయిపోయినా అధికారుల పాలన సాగుతోంది. వీణవంక పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు స్పందించి తమకు న్యాయం జరిగేలా గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మేడుతుల నాగరాజు, పరమేశ్వర్, సంపత్, అజయ్, సుక్కమ్మ, దేవమ్మ, అశ్విని, కనకమ్మ తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు ఫ్యూచర్ కదా.
ఆయన సుత వచ్చిండమ్మా.
ఇది మీకు చెప్పేది తిరుగుతాను తిరుగుతారు. ఇది ఇస్తా ఇక్కడ ఇప్పిస్తాడట, కనుక ఆడవుతాయట ఆడ. ఒక్క గింజ రాకుండా ఇవన్నీ వాళ్ళ రోజున దిగురా, నువ్వు దిగురా, దిగురు మాట దిగుతా.
మాకు ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి, మురికాలో రోడ్ వచ్చిందని రోడ్డు కానీ మురికాలు అంతా ఊడిపోయి ఇప్పుడు ఇళ్ళకి వచ్చినాయి. అప్పుడు రోడ్డు వచ్చేటప్పుడు తీయమంటే తీస్తామన్నారు, ఎవ్వరు తీయలే ఊకున్నా. అప్పుడు ఇప్పుడు ఇళ్ళకి వచ్చినాయి అని 10 రోజులు 15 రోజుల నుంచి వాళ్ళు తిరుగుతే ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు పట్టించుకుని లేరు, చూసిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు. మరి ఇల్లు మునిగి కూలుడా ఏం చేసుడు? పట్టించుకుంటా లేరు, వచ్చేలేరు. తిరిగి తిరిగి కాళ్ళన్ని అరుగుతాను. ఓట్లు వేసేటప్పుడు ఉరికొస్తారు, మాకైరు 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 అని వస్తారు. దండాలు పెట్టుకుంటా కాలు మొక్కుంటా వస్తారు. ఇప్పుడు మేము కాలు మొక్కిన పట్టించుకుంటా లేరు, మేము దండం పెట్టిన పట్టించుకుంటా లేరు.
ఇప్పటికే అయిపోయిందా
మరి మా గాతి అంది ఇప్పటికేం కాలిపోలే, ఇంకున్నది, ఇంకా ముందట ఉన్నది.
సార్? అను
సారు నీ బాంచను మాకేంది బాధ? నీళ్లు గిట్లా మురికాలం వచ్చినాయి, బాయిలకు వచ్చినాయి, ఇంట్లోకి వచ్చినాయి, మేము చస్తాను సావు.
రోజు పోయే పోయే పోయేబట్టే మాట్లాడు. మా బాయిలు రేట్లు బాత్రూమ్లు
చెప్పుతలేదా సారు?
అవసరం లేదు నీకు.
మరి ఎట్లా మాకు బాత్రూమ్ నిండింది, బావి నిండింది, నీళ్లు ఇంట్లోకి వస్తానే బాంచను చెప్పుర్రి. మరి మరి ఎట్లా మేము ఇట్స్ మరి ఎలా కొట్టి మీరు వచ్చి అయ్యా సారు మీ బాంచను మరి మాకు గతి ఏంది చెప్పుర్రి.
ఇక రేపు అప్పుడే కూకున్నా అన్నాడు. నేను అడిగినా
వాసన కంపు వాసన ఇటు ఉండదు, నిలబడకుండా మాకు అంత బురద
రోగాలు వస్తాయి, రోగాలు వస్తాయి.
రోగాలు వచ్చి మరి సత్తా. మరి నిన్న దవాఖానకు పోతే 50,000 రూపాయలు అయినాయి ఈ వాసనకే.
నేను మెదడు నాగరాజు. మా వాడ మురికి కాలువ ఇన్ని రోజులు సాపు ఉండే. రోడ్డు కాబట్టి రోడ్డు కాంట్రాక్టర్ కాబట్టి కాంట్రాక్టర్ వచ్చి మట్టి పోసిండు. ఆ మట్టి పోస్తే మురికి కాలువ అస్సలు మురికి కాలువ నీళ్ళు పోతలేవు.
అతను ఆగే
ఆ కాంట్రాక్టర్ చెప్తే కాంట్రాక్టర్ నాకు అవసరం లేదని ఆయన వెళ్ళిపోయిండు. ఈ కార్యదర్శి చెప్తే కార్యదర్శి మాకు పట్టి మాకు లేదు, కాంట్రాక్టర్ మాట్లాడుకోవాలి, కాంట్రాక్టర్ చెప్తే ఇంటలేడు అని అంటుండు. అది నీళ్ళు మొత్తం వస్తాయి, ఇళ్ళకి వస్తున్నాయి. ఇళ్ళకి వచ్చి ఇల్లు అంతా మేము తాళాలు వేసుకుని పోయే కాలం వచ్చింది. ఈ రోజులు వర్షాలు వచ్చి ఇంకా ఫుల్ వర్షాలు ఇంకా ముందు ఉన్నాయి. కాబట్టి దయచేసి అధికారులు, ఎంపీడీఓ సారు, మన కార్యదర్శి సారు మాకు అధికారులు స్పందించి.
ఉండడం జరుగుతుంది. ఎవరి ఇంటికి పోయినా కూడా ఈ మురికి కాలువ గురించి తీయడానికి తీయమని చెప్పడానికి పోయినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. అసలు మా పరిస్థితి ఏందని ఇప్పటికైనా స్పందించి అధికారులు వీళ్ళైనా కూడా మమ్మల్ని కొంచెం అది చేయాలని చెప్పి మేము అయితే ఇదివరకు వచ్చింది గతి లేదు, తీసింది అది లేదు. ఒకసారి మా డాక్టర్ దగ్గర పోయినా కూడా మమ్మల్ని పట్టించుకునే నాదుడు వస్తాం వస్తాం అంటాడు కానీ ఇదివరకు వచ్చింది గతి లేదు, ఇదివరకు చేసింది లేదు. మేము అయితే మా పరిస్థితి ఇది, మేము నీళ్ళల్లో ఉండి మాట్లాడుతున్నాం. మా తలుపులు కూడా మాకు ఇళ్ళకు తాళాలు వేసి మేము వెళ్ళిపోయినాం, ఎత్తిపోతాం.
ఎత్తిపోతాను నీళ్ళని.
ఇగో ఇది సార్ మా పరిస్థితి. జర దయచేసి అధికారులు ఎవరైనా కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా రెండు సార్లు గ్రామ పంచాయతీ ఆయన
కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఈ కాలువలు
కార్యదర్శి
కార్యదర్శి దగ్గరికి కూడా పోయినాం. పోయినా కూడా ఆయన కూడా స్పందించడం లేదు.
ఆయన కూడా
మేమేం చేయాలి అని అంటే కాంటాక్ట్ అంటాడు. ఇక మరి కాంటాక్ట్ చేసుడా, గ్రామ పంచాయతీ చేసుడా? అసలు మేము గ్రామ పంచాయతీ బిల్లు కడుతున్నామా కడతలేమా, అసలు మా పరిస్థితి ఏంది అని మేము ఉండుడా పోవుడా అనేది మీరే గ్రహించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఈ రోడ్డు కాబట్టి మురికాలని ఖరాబ్ అయినాయి.
హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలం పివి నరసింహారావు స్వగ్రామం వంగరలో పివి నరసింహారావు గారి 103వ జయంతి ఘనంగా నిర్వహించారు. వంగర గ్రామంలో పివి నరసింహారావు విగ్రహానికి మంత్రి పొన్నం ప్రభాకర్, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ మాజీ ఎంపీ రాజయ్య, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పివి నరసింహారావు అమర్ హే అంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మనందరికీ ఆదర్శప్రాయుడు పివి నరసింహారావు అని, వారి జీవిత చరిత్ర మార్గదర్శకత్వం అని అన్నారు. వరంగల్లో పుట్టి పరిజ్ఞానంలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే పివి నరసింహారావుని మించిన వారు లేరు. పివి నరసింహారావు జయంతి వేడుకల్లో ఆయన ఇంట్లో పాల్గొనే అవకాశం కలిగిందన్నారు. వంగర గ్రామ ప్రజలు పివి నరసింహారావు జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు.
గుడ్ మార్నింగ్. ఎప్పుడు మీరు స్కూల్కి ఎప్పుడు రావాలి భోజనానికి? ఏనా ఏం స్పెషల్ ఇవ్వాలి? అది ఏది కూర కాలేదు.
నరసింహారావు, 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 బిడ్డ, భారత రత్న, భారత రత్న, బంగార బిడ్డ పివి నరసింహారావు గారు. అమర హై, అమర హై.
ఆనాడు కేసీఆర్ గారు జైలు వేస్తే నేర్చుకున్నాడు చదివిన పుస్తకం. మీరు బల్లలోనే చదవాలి, జైలు దాకా పోవడానికి ఆలోచన చేసుకోకండి. ఇప్పుడు ప్రజాపాలన కాబట్టి మేము ఎవరు జైలుకు పంపదలుచుకోరు. ఉద్యమం అన్న అన్నట్టుగా డౌన్ డౌన్ అన్న వింటాం, వాటికనే వచ్చి లొల్లి పెట్టినా వింటాం, పక్కన ఆడు ఇటు ఒరుతుంటే కూడా సపరేట్ వింటున్నాయని మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడుతున్నాం? ఎందుకంటే ప్రజాస్వామ్యంలో వాళ్ళు మాట్లాడుకునే హక్కు ఉంది. అట్లా పివి నరసింహరావు గారు మనందరికీ ఆదర్శప్రాయుడు. వారి జీవిత చరిత్ర ఒక మార్గదర్శకత్వం అటువంటి. ఎందుకంటే ఈ మధ్యలో చూసినా మనం స్వయంగా ఎదిగిన రామోజీరావు గారు ఎట్లయితే ఒక గ్రామం నుంచి అంత పెద్ద ఎత్తున ఎదిగి అంత వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారో, ఆ వ్యవస్థలో రాజకీయ వ్యవస్థలో వంగరలో పుట్టి భారత ప్రధానమంత్రి కాదు ప్రపంచ దేశాల్లోనే పివి నరసింహారావు గారు అంటే ఒక external affairs and internal affairs and HRD education సంబంధించినటువంటి విషయంలో పివి నరసింహారావు గారు మించినటువంటి వాళ్ళు లేరు. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాతో సహచర పార్లమెంట్ సభ్యులు సిరిసిల్ల రాజయ్య గారు, మౌనంగా ఉంటానడు. లొల్లే లొల్లి. తీన్మార్ మల్లన్న గారు, శరత్ గారు, ఏసీపీ గారు, ఆర్టీఓ గారు, పెద్దలు గురు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, వెనక బెంచ్ వాళ్ళంతా ముందుకు రావాలి. ఎప్పుడన్నా మళ్ళా వెనక బెంచ్లో కూర్చున్న వాళ్ళందరికీ పేరు పేరున, ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇలా మనందరం పివి నరసింహారావు గారి జయంతి వేడుకల వాళ్ళ ఇంట్లో పాల్గొనే అదృష్టం జరిగింది. చాలామంది నాకు కూడా హైదరాబాద్లో నేను ఇన్ఛార్జ్ మంత్రిని, ముఖ్యమంత్రి గారు సడన్ బంగార ప్రాంతానికి గతంలో ప్రకటించినటువంటి అంశాలు కానీ నూతనంగా కావాల్సి తీసుకొచ్చేటువంటి అంశాలన్నింటి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తా స్థానిక శాసనసభ్యుడిగానే మాట సందర్భంగా. అది పీవీ కాలనీ వాటర్ ప్లాంట్ కావచ్చు, మంగళపల్లి రోడ్డు కావచ్చు, లేదా ఇతరత్ర అనేక అంశాలకు సంబంధించిన అంశాలను తప్పకుండా మదనన్న చెప్పిండ్రు. స్థానికులు ఎప్పుడు కూడా ఈ గ్రామంలో నాకు మామూలు పరిచయాలే చెప్పురే ఆర్ వెంకటరెడ్డి.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో గల హనుమాన్ దేవాలయంలో 32వ వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో వార్షికోత్సవం సందర్భంగా నిత్యారాధన, గణపతి పూజ, పుణ్య స్థాపితం, మండపారాధన, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ హనుమాన్ మూలమంత్ర వాహనం, బలి ప్రధానం, పూర్ణాహుతి, శతఘదాభిషేకం, పంచామృతాభిషేకం, మహాకుంభాభిషేకం, నూతన వస్త్రాలంకరణ, సహస్ర నాగవల్లి దళార్చన కార్యక్రమాలను ఆలయ అర్చకులు శేషం వరప్రసాద్ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావుతో పాటు ఆలయ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షులు బొద్దుల రవీందర్ వార్షికోత్సవ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెద్ద మొత్తంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మూడు నమ్మకాలు నమ్మి మూడో బజార్లో దించి పోతులతో ప్రజల సమస్యలు పరిష్కారం కావని నంది అవార్డు గ్రహీత అంబాల ప్రభు అన్నారు. శాస్త్ర సాంకేతిక రంగాలు శరవేగంగా భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో కూడా ప్రజలు తమ మానసిక, శారీరక, ఆర్థిక సమస్యలకు మాయలు, మంత్రాలు కారణమని భూత వైద్యుల మోసపూరిత మాటలు నమ్మి మూఢనమ్మకాల వైపు ప్రజలు మూడు బజార్ల కూడళ్లలో కోడిగుడ్లు, మాంసంతో వండిన వంటకాలు పెట్టి దించిపోస్తున్నారని, వాటికి ప్రజలు ఎలాంటి భయాందోళన చెందవద్దని ప్రభు పేర్కొన్నారు. ఈ దించిపోసలతో ఎలాంటి ప్రయోజనాలు ఉండవని నంది అవార్డు గ్రహీత అంబాల ప్రభాకర్ తెలియజేశారు. శుక్రవారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని గౌతమి హాస్టల్ కోరపల్లి రోడ్డు నుండి కృష్ణా కాలనీ వెళ్లే మూడు దారుల కూడలిలో ఉన్న దించిపోసలను స్వయంగా తన చేతులతో తీసి మీడియా ముందు అందరికీ కనబడే విధంగా పట్టుకుని బహిర్గతం చేశారు. వర్షాలు కురవడంతో వాతావరణంలో అనేక మార్పులు రావడం వల్ల అనేక సీజనల్ వ్యాధులు వస్తున్నాయని, వ్యాధులు ప్రబలన ప్రజలు హాస్పిటల్కు వెళ్లి డాక్టర్లను సంప్రదించి వారు చెప్పిన సూచించిన పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరారు.
మూఢనమ్మకాలకు ఎవ్వరు కూడా గురి కాకుండా ఈ శాస్త్రీయబద్ధమైన అలవాట్లకు చదువుకున్న సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంగా ఒక మెదడున్న మనుషుల లెక్క ఆలోచించి ఇలాంటి మూఢనమ్మకాలకు నమ్మద్దు. ఈ మూఢనమ్మకాల నమ్మి ఇలాంటి దించిపోసుట్లు ఏవైతే ఉంటాయో ఆ దించిపోస్తే మీ ఆరోగ్యాలు బాగుపడి, ఒకవేళ కనుక మీ ఆరోగ్యాలకు అనారోగ్యాల పాలైతే హాస్పిటల్స్ ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, ఆ టెస్టులు చేయించుకొని సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేసుకొని తగిన మందులు డాక్టర్ సలహాలు తీసుకొని తగిన మందులు వాడాలి తప్ప ఇలాంటి మూఢనమ్మకాలతో మీ పైసలు కానీ వృధా చేయకుండా అభద్ర భావంలో వెళ్లకుండా మీరు శాస్త్రీయబద్ధమైన ఆలోచనలు అలవాటు చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి దించి పోసుట్లు ఎవరైనా ప్రజలారా, ఇగో నేను పట్టుకున్నా, ఇవి నైట్ దించిపోసిండ్లు. ఇక్కడ బండ్లు పోవాలన్నా కూడా, ఏదన్నా మనుషులు నడవాలన్నా కూడా ఒక్కొక్కరు భయాందోళనకు గురై దూరం నుండి భయంతో దూరం నుండి పారిపోతుండ్రు. ఇక నేనే ముట్టుకున్నా నాకేం కాలేదు, ఏం కాదు కూడా, దీనివల్ల ఏం కాదు. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలకు నమ్మద్దని చెప్పని ఈ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి చల్లూరు వెళ్లే ప్రధాన రహదారి మొత్తం అస్తవ్యస్తంగా తయారైంది. మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి చల్లూరు వెళ్లే దారి మొత్తం అస్తవ్యస్తంగా మారింది. గత ప్రభుత్వం ఇసుక క్వారీలకు, గ్రానైట్ క్వారీలకు అనుమతి ఇవ్వడం వల్ల పరిమితికి మించి లారీలు నడపడం వల్ల రోడ్లు అధ్వానంగా మారాయి. దీనివల్ల ఆర్టీసీ బస్సులు, ప్రయాణికులు, స్కూల్ పిల్లలు ప్రమాదాలకు గురై ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రతినిధులు ఓట్ల ప్రమాణాలు అని కాకుండా గ్రామాల అభివృద్ధికి రోడ్లు బాగు చేయాలని యువ చైతన్య యూత్ క్లబ్ అధ్యక్షులు కరే నాని యాదవ్, గ్రామస్తులు, యువకులు కోరుతున్నారు. గన్ముకుల, దేశాయిపల్లి గ్రామాల్లో కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ పాడి రైతుల అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డాక్టర్ జైకర్ మాట్లాడుతూ పాడి పశువులను ఎంపిక, అధిక పాలు ఉత్పత్తి చేసే ఆవు, గేదె జాతులు ఎంపిక విధానాల గురించి వివరించారు. మేలుజాతి పాడి పశువు శరీరం లక్షణాలు, పాడి పశువులు కొనుగోలులో గుర్తుంచుకోవాల్సిన విషయాలు, పాల ఉత్పత్తి ఖర్చు తగ్గించుకోవడం ఎలా, గేదె పునరుత్పత్తి సామర్థ్యం పెంచడానికి ప్రత్యేక సూచనలు ఇచ్చారు. ఎద లక్షణాలను, సూచనలు, పశువు ఈనేటప్పుడు తగు జాగ్రత్తలు చెప్పారు. ఈ కార్యక్రమంలో Jammikunta MCC manager Amjareddy, supervisor Kanake Rajender, VA Narasimhaswamy, సంస్థ అధ్యక్షులు ఉమాంతుల రాజిరెడ్డి, పాకాల ప్రభాకర్ రెడ్డి, నల్ల సురంద, మల్లారెడ్డి, పాడి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక 4 ప్రముఖ డైరీలు ఉన్నాయి. ఆ 4 ప్రముఖ డైరీల నుంచి ఈ 20 లక్షల లీటర్ల పాల సేకరణ జరుగుతుంది. 20 లక్షలేమో ఈ క్యాన్లలో తీసుకుపోయి 10 వీళ్ళ అమ్ముతున్నారు. సో ఈ యొక్క పాల ఉత్పత్తి అనేటటువంటిది మరి కరీంనగర్ డైరీకి సంబంధించి చూస్తే కరీంనగర్ డైరీ 5 లక్షల లీటర్ల పాల సేకరణ చేసేంత సామర్థ్యం ఉంది. పాత ప్లాంట్ ఉన్నది పద్మానగర్లో, అది ఇంట్లో 2 లక్షల లీటర్లు.
జులై 7న వరంగల్లో జరుగు మాదిగల ఆత్మగౌరవ కవాతును విజయవంతం చేయాలని కోరారు. ఎంఆర్పీఎస్ జమ్మికుంట మండల అధ్యక్షులుగా కవంపల్లి స్వామిని నియమించినట్లు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ తెలిపారు. జూలై 7న ఎంఆర్పీఎస్ 30 ఏళ్ల వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వరంగల్లో దేశమే నివరబోయేలా, ప్రపంచమే మాదిగల వైపు చూసేలా మాదిగల ఆత్మగౌరవ కవాతును నిర్వహించబోతున్నామని, ఈ కవాతును విజయవంతం చేయడం కోసం జాతి యావత్తును సిద్ధం చేయాలని ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గ సదస్సు జమ్మికుంట మండలం నగురం గ్రామంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ఇంజం వెంకటస్వామి మాదిగ, బెజ్జంకి అనిల్ మాదిగ, దండు అంజయ్య మాదిగ, అంబల మధునయ్య మాదిగ, కవ్వంపల్లి స్వామి మాదిగ, జమ్మికుంట మండల అధ్యక్షులు మోరే అరుణ్ కుమార్ మాదిగ, ఎంఆర్పీఎస్ వీణవంక మండల అధ్యక్షులు అంతడుపుల సంపత్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు కవ్వంపల్లి నవీన్ మాదిగ, కవ్వంపల్లి ఓదేలు మాదిగ, నక్క లక్ష్మణ్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జూలై 7న వరంగల్లో జరుగు మాదిగల ఆత్మగౌరవ కవాతును విజయవంతం చేయడం కోసం నేడు హుజురాబాద్ నియోజకవర్గ సదస్సు జమ్మికుంట మండలం నగరం గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. మాదిగల చిరకాల స్వప్నమైన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను చట్టబద్ధ సాధించుకునే సమయంలో ఎంఆర్పిఎస్ స్థాపించి 30 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ వచ్చే నెల జూలై 7 తారీఖు నాడు వరంగల్లో మాదిగల ఆత్మగౌరవ కవాతును నిర్వహించబోతున్నాం కనుక కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి మండలం, ప్రతి గ్రామం నుంచి, ప్రతి జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి మాదిగల ఆత్మగౌరవ కవాతును విజయవంతం చేయాలి. అదేవిధంగా 30 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి గ్రామంలో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణను చేయాల్సిన బాధ్యత మాదిగ బిడ్డలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాలు మాదిగ జాతి కోసం, సమాజం కోసం ఎన్నో పోరాటాలు చేసింది. అటు జాతికి సమాజానికి సేవలు అందించిన చరిత్ర ఎంఆర్పిఎస్కి అయితే దక్కుతుంది కనుక మన జాతి లక్ష్యం కోసం పోరాడుతున్న ఎంఆర్పిఎస్ ఆకాంక్ష నెరవేర్చడం కోసం ఈ నెల వచ్చే నెల జూలై 7 తారీఖు నాడు వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవం కవాతును విజయవంతం చేయడం కోసం ప్రతి మాదిగ బిడ్డ తెల్లంగి నల్ల చొక్కతో వరంగల్కి తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆసుపత్రిలో ఉన్న ఓ మహిళకు అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో సిపిఆర్ ద్వారా ఒక ప్రాణం కాపాడిన ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు మరియు సిబ్బంది. ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంటలో పర్లపల్లి గ్రామానికి చెందిన దాదాపు 65 సంవత్సరాల వయసు గల వృద్ధురాలు అనారోగ్య సమస్యల కారణంగా జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చిన 15 నిమిషాల సమయంలోనే ఆమెకి హార్ట్ స్ట్రోక్ రావడం జరిగింది. అది గమనించిన వారి కుటుంబ సభ్యులు వెంటనే హాస్పిటల్ సిబ్బందికి తెలియజేశారు. వారు వెంటనే స్పందించి డాక్టర్ తెలియజేయడం, doctor Akula Srinivas MD general physician ఆ వృద్ధురాలికి సిపిఆర్ చేయడం జరిగింది. సిపిఆర్ చేసిన వెంటనే ఆమె మళ్లీ తిరిగి స్పృహలోకి వచ్చింది. పేషెంట్ బంధువులు డాక్టర్ ఆకుల శ్రీనివాస్ మరియు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
మేము ఎప్పుడైనా నెఫ్రాన్ కిడ్నీ సెంటర్కి వెళ్ళే వాళ్ళం హన్మకొండ. మా దగ్గర పరిసర ప్రాంతాల వాళ్ళు జమ్మికుంట ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చాలా అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయని చెప్పడం వల్ల మేము ఇక్కడికి రాగలిగాం. ఇక్కడికి వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మా అత్తమ్మకి స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన వెంటనే ఇక్కడ సిబ్బంది డాక్టర్ ఆకుల శ్రీనివాస్ సార్ గారు వెంటనే సిపిఆర్ చేసి మా అత్తమ్మను బ్రతికించిండ్రు. మళ్ళీ తిరిగి మా అత్తమ్మను మేము చూసుకోగలిగాం.
ఇలా చేసినందుకు ఆదిత్య హాస్పిటల్కి వాళ్ళ సిబ్బందికి డాక్టర్ ఆకుల శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బ్లడ్ సెంటర్ నుంచి మా అక్క బ్లడ్ తీసుకురావడానికి వెళ్ళింది. బ్లడ్ సెంటర్ నుంచి వచ్చేసరికి ఇక్కడ హాస్పిటల్ డాక్టర్ గారు, సిబ్బంది వాళ్ళందరూ సిపిఆర్ చేసి మా అత్తమ్మని బ్రతికించారు. అందరి డాక్టర్ గారికి అందరికీ చాలా చాలా thanks. మంచిగా ఉన్నావా?
తగ్గిందా నీకు?
తింపుడు తక్కువైందా? ఇప్పుడు ఆ సార్ వల్లనే నేను.
అఖిల భారత యాదవ్ మహాసభ జమ్మికుంట మండల శాఖ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తాలో యాదవ్ ముద్దుబిడ్డ సందనవైన మహేంద్రనాథ్ యాదవ్ జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కరీంనగర్ జిల్లా అధ్యక్షులు నాగారపు సత్యనారాయణ యాదవ్ మాట్లాడుతూ మహేంద్రనాథ్ యాదవ్ మంచికి మారుపేరని, యాదవులకు ఎలవెళ్లా అందుబాటులో ఉంటూ ఎనలేని సేవలు చేస్తున్నారని, విద్య, వైద్య, ఆరోగ్య రంగంలో ముందుంటూ ఆర్థికంగా, సామాజికంగా యాదవుల అభ్యున్నతికే కృషి చేస్తున్నారని కొనియాడారు. మహేంద్రనాథ్ యాదవ్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు భాషవేణి మల్లేష్, మహిళా సంఘం అధ్యక్షులు గీతాంజలి యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి నన్నబోయిన రవి యాదవ్, హుజూరాబాద్ మండల అధ్యక్షులు మతుల రాజకుమార్ యాదవ్, కమలాపూర్ మండల అధ్యక్షులు రాజయ్య యాదవ్, ఇల్లంతకుంట మండల అధ్యక్షులు రాములు యాదవ్, మండలంలోని వివిధ గ్రామాల యాదవ్ సంఘాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కుంట హెడ్ క్వార్టర్లో యాదవ సంఘం ముద్దుబిడ్డ, యాదవులే కాకుండా ఎవరు వచ్చినా కూడా నేనున్నానని అపన్న హస్తం అందించేటువంటి మనసున్న నాయకుడు, మంచి విద్యావేత్త అయినటువంటి సందేన మహేందర్ యాదవ్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. మంచి నాయకుడు, యాదవుల ముద్దుబిడ్డ, యాదవుల ఆరాధ్య దైవం అయినటువంటి సందేన మహేందర్ యాదవ్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. తను యాదవ సంఘానికి ఎన్నలేని సేవలు చేస్తున్నాడు. విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, సంఘంలో ఎలాంటి అవసరాలు ఉన్నా కానీ తనకు ముందుండి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అన్నింట్లో ముందుంటూ తన సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సందేన మహేందర్ యాదవ్ గారు రానున్న రోజులలో వారు, వారి కుటుంబ సభ్యులందరూ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని వారి ఇంకిన్ని జన్మదిన వేడుకలు ఘనంగా జిల్లా అంతటా జరుపుకుంటున్నాం.
కేంద్రమంత్రి నితిన్ గడ్కరీని కలిసి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంతో పాటు తెలంగాణలో ఉన్న సమస్యలను వివరించిన ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కొంపల్లి ఫ్లైఓవర్లో అండర్ పాస్, నత్తనడకన నడుస్తున్న Uppal elevated corridor, Shamirpet road, LB Nagar underpass, Huzurabad road సమస్యలపై చర్చించామని తెలిపారు. హైదరాబాద్లో నిర్మించేవి అన్ని అండర్ పాస్లు కాకుండా ఫ్లైఓవర్లు నిర్మించారని కోరాము. హుజూరాబాద్లో సింగాపురం, రాంపూర్, రంగాపూర్, పెద్దపాపాయపల్లిలో రైతులకు ఇబ్బంది లేకుండా సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాలని కోరారు. సమగ్రంగా మరో సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
నితిన్ గడ్కరి గారిని కలిసి మా దగ్గర జరుగుతున్నటువంటి ఆన్గోయింగ్ వర్క్స్ కానీ, జరగాల్సిన కొత్త వర్క్ల గురించి, కొంపల్లి వైపు నిర్మాణం చేస్తున్న ఫ్లైఓవర్లు కానీ, అండర్ పాస్ల గురించి, గత అనేక సంవత్సరాలుగా నత్తనడక నడుస్తున్నటువంటి ఉప్పల్ ఏరియా ఫ్లైఓవర్ల గురించి, రేపు విశ్వనగరంగా పేరు పొందుతున్నటువంటి హైదరాబాద్లో ఈ అండర్ పాస్ నిర్మాణం వల్ల పెద్ద ఎత్తున రోడ్లంతా కూడా మట్టితో నింపబడి, గోడలు పెట్టబడి ఇవాళ సిటీ అంతా డిస్టర్బ్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడైతే నగరాలు డెన్స్ పాపులేషన్ ఉన్నదో, ఎక్కడైతే బిజినెస్ పెద్ద ఎత్తున కొనసాగుతుందో అలాంటి జాగాలలో ఫ్లైఓవర్లు మాత్రమే నిర్మాణం చేయాలని చెప్పి వారికి సూచించడం జరిగింది.
విధులు నిర్వహిస్తున్న యార్ హెడ్ కానిస్టేబుల్ గుండెపోటుతో మృతి చెందడంతో స్వగ్రామం శ్రీరాములపల్లి గ్రామంలో అంత్యక్రియలు ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన మేకల శ్రీనివాస్ కమిషనరేట్లో యార్ హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. గురువారం డ్యూటీలో ఉండగానే ఒక్కసారిగా గుండెపోటు రావడంతో తోటి కానిస్టేబుల్ గమనించి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. స్వగ్రామం శ్రీరాములపల్లికి శ్రీనివాస్ మృతదేహాన్ని తరలించి పోలీసు లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. గ్రామంలో అందరితో కలిసి ఉండే శ్రీనివాస్ మృతి పట్ల పలువురు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. మృతునికి భార్య, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. అంత్యక్రియలకు అడిషనల్ డీసీపీ అశోక్ జైన్ హాజరై పోలీసు గౌరవ వందనం సమర్పించారు. కుటుంబానికి అండగా పోలీస్ శాఖ ఉంటుందని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి తక్షణ సహాయంగా 20,000 రూపాయలను అందజేశారు.
Detail report.
చెప్పు, కరెక్టా? Not correct. ఒకటి మీది. ఓకే, క్యారీ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో ఘనంగా భక్తాంజనేయ స్వామి 32వ వార్షికోత్సవం. వంగర గ్రామంలో పీవీ జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్.
కేంద్రమంత్రి నితిన్ గడ్కరీతో తెలంగాణ అభివృద్ధిపై చర్చించిన ఎంపీ ఈటల. మూఢనమ్మకాలను నమ్మి ప్రజలు మోసపోద్దు. అంబాల ప్రభాకర్. బురదమయంగా మారిన మల్లారెడ్డిపల్లి చల్లూరు ప్రధాన రహదారి. శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ కు ఘన నివాళులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.